ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. వాహనాలు నడిపే వారందరికీ భారీ షాక్ అయితే తగలబోతుంది. త్వరలోనే కొత్త రూల్స్ అంటే ఇవన్నీ పెంచేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా కూడా రూల్స్ అన్నీ కూడా ఈ మారిపోబోతున్నాయి. వాహనాలు నడిపే వారికి షాక్ తగలనుంది. అసలు ఏంటి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వెహికల్ ఇన్సూరెన్స్ అంటే ప్రతి ఒక్కరూ కూడా two wheeler, four wheeler, three wheeler ఏదో ఒకటి అయితే కనుక ఈ మధ్యకాలంలో వెహికల్స్ అయితే ఖచ్చితంగా ఎక్కువగానే ఉన్నాయి. ప్రతి ఒక్కరి దగ్గర ఏదో వెహికల్ అయితే ఉంటుంది. అయితే ప్రతి వాహనానికి ఇన్సూరెన్స్ ఖచ్చితంగా తీసుకోవాలి, లేదంటే కనుక భారీగా జరిమానా కట్టాల్సి వస్తుంది. అయితే ప్రతి ఏడాది బీమా రెన్యువల్ చేసుకుంటూ ఉండాలి. అయితే ఇకపై వాహనదారుల జేబులకి అయితే చిల్లు పడబోతోంది. ఇన్సూరెన్స్ ప్రీమియంలన్నీ కూడా పెంచేసేందుకు కంపెనీలన్నీ సిద్ధమయ్యాయి. ప్రస్తుతం మోటార్ థర్డ్ పార్టీ బీమా ప్రీమియంలు అన్నింటినీ కూడా పద్దెనిమిది శాతం చొప్పున పెంచే ప్రతిపాదనను కేంద్రం వద్ద అయితే కనుక పెట్టాయి. కేంద్రం కూడా ప్రభుత్వం ప్రస్తుతం పరిశీలిస్తోంది. అయితే ఈ పద్దెనిమిది శాతమే కాదు, కొన్ని వాహనాలకైతే ఇది ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం కూడా పెరిగిపోయే అవకాశం ఉందని చెప్తున్నారు. బీమా కంపెనీలన్నీ నష్టాలు ఎక్కువగా ఉండడం, అంతేకాకుండా పరిశ్రమలో ఖర్చులు పెరిగిపోయాయని చెప్తున్నారు. ఇలాంటి కారణాలతో ప్రీమియం పెంపుదల ప్రతిపాదన తీసుకొచ్చాయి. బీమా ప్రీమియం పెంపుపై తుది నిర్ణయం రానున్న రెండు నుంచి మూడు వారాల్లో వెలువడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఓవరాల్ గా జూన్ ఇరవై ఇరవై ఐదు దాటేటప్పటికి ఒక ఐడియా అయితే రావడం జరుగుతుంది, ఎంత పెంచుతున్నారు ఏంటనేది. కనీసం పద్దెనిమిది శాతం అని వాళ్ళు అయితే చెప్పారు. కొన్ని వాహనాలకి ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం అంటున్నారు. సాధారణంగా వాహనం ఏదైనా ఉన్నదంటే ఫుల్ ఇన్సూరెన్స్ కానీ కనీసం థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయినా ఖచ్చితంగా తీసుకోవాల్సిందే, లేదంటే కనుక భారీగా ఇన్సూరెన్స్ లేదని జరిమానా కూడా చాలా బలంగా వేస్తారు. సో ఇప్పుడు ఫుల్ ఇన్సూరెన్సే కాదు, థర్డ్ పార్టీ చాలామంది ఫుల్ ఇన్సూరెన్స్ కట్టలేక థర్డ్ పార్టీ అన్న తీసుకుంటూ ఉంటారు. థర్డ్ పార్టీ అంటే మీ వెహికల్ ద్వారా ఎవరికైనా డ్యామేజ్ జరిగినట్లయితే ఆ ఖర్చులను ఇన్సూరెన్స్ కంపెనీ భరించే విధంగా మినిమం థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయినా తీసుకోవాలని చెప్తారు. ఒకవేళ డ్యామేజ్ అయితే మీ వెహికల్కి ఎటువంటి కవరేజ్ రాదు. మీరు పొరపాటున ఎవరైనా గుద్దితే అటు అవతల వ్యక్తికి అయితే కనుక ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. దీన్ని థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అంటారు. ఒకవేళ ఫుల్ ఇన్సూరెన్స్ తీసుకున్నట్లయితే మీ వెహికల్ కూడా ఇన్సూరెన్స్ అయితే కవర్ అవుతుంది. అయితే ఇప్పుడు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ని కూడా భారీగా పెంచబోతున్నాయి. ఎందుకంటే గత నాలుగు సంవత్సరాలుగా ప్రీమియం రేట్లు ఎలాంటి మార్పులు చేయకపోవడంతో ఈసారి పెంచే నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటున్నారు. ప్రతిపాదిత సగటు పెంపు పద్దెనిమిది శాతం ఉండగా కొన్ని వాహన విభాగాలకు ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు పెరిగే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే జూన్ ఇరవై ఐదు ఇరవై నుంచి ఇరవై ఐదు లేదా నెలాఖరు లోపులోనే ఈ ప్రీమియం సంబంధించి ఇన్సూరెన్స్ ప్రీమియం సంబంధించి నిర్ణయం వెలువడే అవకాశం ఉంది.